ఎన్నికలు ఏవైనా సరే ప్రత్యర్థి పార్టీల ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ వారిని చిత్తు చేస్తోంది బీజేపీ. తాజాగా జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో సైతం తమకు సంఖ్యాబలం ఉన్న స్థానాల కంటే అధిక స్థానాలు సాధించి మరోసారి ప్రత్యర్థి పార్టీలకు షాక్ ఇచ్చింది కాషాయ పార్టీ. తాజాగా జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో బీజేపీకి క్రాస్ ఓటింగ్ కలిసొచ్చిందే. రాజ్యసభలో బీజేపీ బలం మరింతగా పెరిగిందే. బీజేపీ వ్యూహాలను ప్రత్యర్థి పార్టీలు అంచనా వేయలేకపోవడమే ఆ పార్టీకి వరంగా మారుతుందే.
లోక్సభ ఎన్నికల ముందు రాజ్యసభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి బలం పెరిగింది. ఎన్నికలు ఏవైనా సరే అనూహ్య ఫలితాలు రాబడుతూ సత్తా చాటుతోంది బీజేపీ. ప్రజలు ఓటు వేసే ఎన్నికలు అయినా, ప్రజాప్రతినిధులు పాల్గొనే ఎన్నికలైనా సరే బీజేపీ వ్యూహానికి ప్రత్యర్థి పార్టీలకు షాక్లు తప్పడం లేదు. తాజాగా జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో కూడా బీజేపీ వ్యూహాలు ఫలించాయి. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో బీజేపీకి ఉన్న ఎమ్మెల్యేల సంఖ్యాబలం ప్రకారం ఆ పార్టీ ఇరవై ఎనిమిది సీట్లు గెలవాల్సి ఉండగా ప్రత్యర్థి క్యాంపు నుంచి క్రాస్ ఓటింగ్ చేయించి మరో రెండు సీట్లు అదనంగా గెలుచుకుంది బీజేపీ. దీంతో మొత్తం యాభై ఆరు స్థానాలకు జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో బీజేపీ ముప్పై సీట్లు గెలుచుకోగా ఎన్డీఏ మిత్రపక్షాలు మరో ఐదు సీట్లలో విజయం సాధించాయి. బీజేపీ గెలిచిన ముప్పై రాజ్యసభ స్థానాల్లో వివిధ రాష్ట్రాల్లో ఇరవై సీట్లు ఏకగ్రీవం కాగా యూపీ, హిమాచల్, కర్ణాటక రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల్లో పది సీట్లను కైవసం చేసుకుంది కాషాయ దళం. బీజేపీ కైవసం చేసుకున్న మొత్తం ముప్పై స్థానాల్లో ఉత్తరప్రదేశ్ నుంచి ఎనిమిది, గుజరాత్ నుంచి నాలుగు, మధ్యప్రదేశ్ నుంచి నాలుగు, మహారాష్ట్ర నుంచి నాలుగు, రాజస్థాన్ నుంచి రెండు, బీహార్ నుంచి రెండు, పశ్చిమ బెంగాల్ నుంచి ఒకటి, ఉత్తరాఖండ్ నుంచి ఒకటి, హిమాచల్ ప్రదేశ్ నుంచి ఒకటి, కర్ణాటక నుంచి ఒకటి, ఒడిషా నుంచి ఒకటి, సిక్కిం నుంచి ఒక స్థానంలో విజయం సాధించింది. తాజాగా కైవసం చేసుకున్న రాజ్యసభ స్థానాలతో బీజేపీకి సొంత బలం తొంభై ఏడుకు చేరుకుంది. మొత్తం రెండు వందల నలభై ఐదు రాజ్యసభ సీట్లలో జమ్మూ కశ్మీర్ రాష్ట్రంలో అసెంబ్లీ లేనందున నాలుగు సీట్లు ఖాళీగా ఉండగా నామినేటెడ్ కేటగిరీలో ఒక సీటు ఖాళీగా ఉంది. మిగిలిన రెండు వందల నలభై రాజ్యసభ స్థానాల్లో ఎన్డీఏ కూటమి బలం నూట పదిహేడుకు చేరుకుంది. మరో నాలుగు సీట్లు సాధిస్తే మ్యాజిక్ ఫిగర్ నూట ఇరవై ఒకటికి చేరుకుంటుంది. ఇక దేశంలోని అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీకి కమలనాథులు షాక్ ఇచ్చారు. సభలో సంఖ్యాబలం ప్రకారం యూపీలో ఎన్నికలు జరిగిన పది సీట్లలో బీజేపీ ఏడు, సమాజ్వాదీ మూడు సీట్లు గెలుపొందుతుందని అందరూ భావించారు. సాధారణంగా తమ సంఖ్యాబలాన్ని అనుసరించి పార్టీలు తమ అభ్యర్థులను బరిలోకి దించుతాయి. ప్రాధాన్యతా క్రమంలో జరిగే ఓటింగ్ విధానంలో కొన్ని సీట్లలో అదనంగా ఒక సీటు గెలిచే అవకాశం ఉందంటే ఏ పార్టీ కూడా వదులుకోదు. చిన్నా చితకా పార్టీల ఎమ్మెల్యేలు స్వతంత్రులను కూడా లెక్కలోకి తీసుకుని ఈ ప్రయోగం చేస్తుంటాయి. యూపీలో కూడా ఇదే జరిగింది. బీజేపీ తరపున ఆర్పీఎన్ సింగ్, సుధాంశు త్రివేది, తేజ్వీర్ సింగ్, సంగీతా బల్వంత్, సాధనా సింగ్, అమర్పాల్ మౌర్య, నవీన్ జైన్తో పాటు అదనంగా సంజయ్ సేత్ను బరిలోకి దించింది. సమాజ్వాదీ పార్టీ ముగ్గురు అభ్యర్థులు రామ్జీలాల్ సుమన్, నటి జయా బచ్చన్, అలోక్ రంజన్ను బరిలోకి దించింది. అయితే తమ పార్టీ ఎమ్మెల్యేలు ప్రత్యర్థి పార్టీ అభ్యర్థికి ఓటేయకుండా ఆయా పార్టీల అధినేతలు జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ క్రమంలోనే సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ పోలింగ్ కంటే ఒకరోజు ముందు తమ ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహించగా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు హాజరు కాలేదు. ఆ మర్నాడు జరిగిన పోలింగ్లో ఊహించినట్టే సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్కు పాల్పడ్డారు. ఫలితంగా ఆ పార్టీ తమ మూడవ అభ్యర్థి అలోక్ రంజన్ను గెలిపించుకోలేకపోయింది. బీజేపీ ఎనిమిదవ అభ్యర్థి సంజయ్ సేత్ గెలుపొందడంతో కాషాయ దళం అదనంగా ఒక స్థానం తన ఖాతాలో జమ చేసుకుంది. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఒకే ఒక స్థానానికి జరిగిన రాజ్యసభ ఎన్నికలు అక్కడి కాంగ్రెస్ ప్రభుత్వంలో సంక్షోభ వాతావరణాన్ని సృష్టించాయి. మొత్తం అరవై ఎనిమిది స్థానాలున్న హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీకి సొంతంగా నలభై మంది ఎమ్మెల్యేలున్నారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అక్కడ కనీస సంఖ్య ముప్పై ఐదు కాగా దీనికంటే మరో ఐదుగురు ఎమ్మెల్యేలు ఎక్కువే ఉన్నారు. బీజేపీ సంఖ్యాబలం ఇరవై ఐదు కాగా మరో ముగ్గురు స్వతంత్ర ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ పరిస్థితుల్లో అక్కడ కాంగ్రెస్ తరపున రాజ్యసభ ఎన్నికల బరిలో దిగిన అభిషేక్ మను సింఘ్వి సునాయాసంగా గెలవాల్సి ఉంది. కానీ బీజేపీ కూడా తమ అభ్యర్థిని బరిలోకి దించడంతో ఎన్నికలు అనివార్యంగా మారాయి. సంఖ్యాబలం ప్రకారం తాము గెలుస్తామన్న విశ్వాసంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి బీజేపీ షాక్ ఇచ్చింది. కాంగ్రెస్ క్యాంపులో ఆరుగురు ఎమ్మెల్యేలు క్రాస్ ఓటింగ్కు పాల్పడ్డారు. దాంతో కాంగ్రెస్ అభ్యర్థికి ముప్పై నాలుగు ఓట్లు మాత్రమే వచ్చాయి. అదే సమయంలో బీజేపీ తరపున బరిలోకి దిగిన హర్ష్ మహాజన్కు బీజేపీ సొంతంగా ఇరవై ఐదు, స్వతంత్రులు ముగ్గురుతో పాటు కాంగ్రెస్ నుంచి ఆరుగురు ఎమ్మెల్యేలు ఓటేయడంతో ఆయనకు కూడా ముప్పై నాలుగు ఓట్లు వచ్చాయి. ఇద్దరికీ సమంగా ఓట్లు వచ్చినందున ఎన్నికల అధికారులు టాస్ వేయడం ద్వారా అభ్యర్థి గెలుపును నిర్ణయించారు. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీని దురదృష్టం వెంటాడింది. టాస్లో సింఘ్వి ఓటమి పాలవగా బీజేపీ అభ్యర్థి హర్ష్ మహాజన్ గెలుపొందారు. కర్ణాటకలోని నాలుగు స్థానాలకు కాంగ్రెస్ ముగ్గురిని, బీజేపీ ఒకరిని, బీజేపీ జేడీఎస్ సంయుక్తంగా మరొకరిని బరిలోకి దించడంతో ఎన్నికలు నిర్వహించాల్సి వచ్చింది. రెండు వందల ఇరవై నాలుగు స్థానాలు ఉన్న కర్ణాటక అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీకి నూట ముప్పై నాలుగు సొంతంగా ఎమ్మెల్యేలు ఉండగా ఇద్దరు స్వతంత్రులు, మరో రెండు చిన్న పార్టీల ఎమ్మెల్యేలు కలిపి మొత్తం అధికార కూటమి సంఖ్యాబలం నూట ముప్పై ఎనిమిదిగా ఉంది. బీజేపీకి సొంతంగా అరవై ఆరు మంది ఎమ్మెల్యేలు ఉండగా జేడీఎస్కు పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక స్థానం ఖాళీగా ఉంది. ఈ పరిస్థితుల్లో జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో బీజేపీ, జేడీఎస్ సంయుక్తంగా నిలబెట్టిన అభ్యర్థిని గెలిపించాలంటే మరికొందరు అధికార కూటమి ఎమ్మెల్యేల ఓట్లు అవసరం పడింది. అయితే అనూహ్యంగా బీజేపీకే చెందిన ఎమ్మెల్యే ఎస్టీ సోమశేఖర్ కాంగ్రెస్కు ఓటేయగా మరో ఎమ్మెల్యే శివరాం హెబ్బర్ ఓటింగ్కు దూరంగా ఉండిపోయారు. దీంతో కాంగ్రెస్ తరపున బరిలోకి దిగిన అజయ్ మాకెన్, సయ్యద్ నాసిర్ హుస్సేన్, జీసీ చంద్రశేఖర్ వరుసగా నలభై ఏడు, నలభై ఆరు, నలభై ఆరు ఓట్లు సాధించి విజయం సాధించారు. బీజేపీ అభ్యర్థి నారాయణరెడ్డి ఒక్కరే గెలుపొందారు. బీజేపీ, జేడీఎస్ ఉమ్మడిగా బరిలోకి దించిన డి కుపేంద్ర రెడ్డి ఓటమి పాలయ్యారు. ఎన్నికలు ఏవైనా బీజేపీ వ్యూహాలకు ప్రత్యర్థి పార్టీలు కంగుతింటున్నాయంటే అతిశయోక్తి లేదు. అసెంబ్లీలో ఎమ్మెల్యేల సంఖ్యాబలం ఆధారంగా రాజకీయ పార్టీలు గెలుచుకునే rajya sabha సీట్లలో కూడా సంఖ్యాబలానికి మించి అభ్యర్థులను నిలబెట్టడం మాత్రమే కాదు, ఇతర పార్టీల ఎమ్మెల్యేల ఓట్లను పొంది తమ అభ్యర్థులను గెలిపించుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఈ విషయంలో బీజేపీ మిగతా పార్టీల కంటే ముందే ఉంది. యూపీ, హిమాచల్ ప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో బీజేపీ వ్యూహం ఫలించడంతో అసలు ఏమాత్రం అవకాశం లేని రెండు rajya sabha సీట్లను కైవసం చేసుకోగలిగింది. తాజా ఎన్నికలతో rajya sabha లో ఎన్డీఏ కూటమి సభ్యుల సంఖ్యాబలం పెరిగింది. లోక్సభ ఎన్నికల ముందు బీజేపీ పెద్దల సభలో కూడా తన సంఖ్యాబలాన్ని పెంచుకుని జోరు మీదుంది. అంతేకాదు, రానున్న లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించేందుకు ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోన్న బీజేపీ ఈసారి ఎన్డీఏ కూటమి భారీ మెజారిటీతో అధికారంలోకి తీసుకొచ్చేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తోంది.
rajya sabha ఎన్నికల్లో బీజేపీ మరోసారి సత్తా చాటింది. తమ పార్టీకున్న సంఖ్యాబలంకు మించి క్రాస్ ఓటింగ్ ద్వారా అధిక స్థానాల్లో బీజేపీ విజయం సాధించింది. దీంతో rajya sabha లో బీజేపీతో పాటు ఎన్డీఏ కూటమి బలం మరింతగా పెరిగింది.